Kaloji Narayana Rao గారు పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరంలో రాసిన కవిత కోకిలా. లేమావి చివురులను లెస్సగా మేసేవు, ఋతురాజు వచ్చెనని అతి సంభ్రమముతోడ మావి కొమ్మల మీద మైమరచి పాడేవు. తిన్న తిండెవ్వారిదే కోకిలా, పాడు పాటెవ్వారిదే కోకిలా. పేరు ఊరు లేని పిచ్చుకవు, దయదలచి చేరదీసి నిన్ను గారవము చేసిన మావి గున్నల మాట మాట వరుసకునైన ఎన్నడైనను తలచితే కోకిలా, ఎప్పుడైనను పాడితే కోకిలా. ఇంపైన కూకూల సొంపైన రాగాల నిండుగా నీ గొంతు నింపినా మామిళ్ళ మాటయే మరచి మాలోని కొందరు చేరి ప్రేమ పేరిట కాదటే కోకిలా, పెత్తనము నిచ్చారహో కోకిలా. ఆమె నాదరియుండ హాయి చేకూర్చెదవు, విడిపోయి మేమేడవ విరహాగ్ని పెంచెదవు. ఆమె నాదరియుండ హాయి చేకూర్చుటకు అన్యసాధనలేటికే కోకిలా, అల్పబాధల వేటికే కోకిలా. ఏనాటి సుకృతము ఏ విశ్వకవి చలువో ఈనాడు నిన్నింత దానిగా చేసినది. అంతకే నీవేడ ఆగలేకున్నావు, లేకున్న నీ లెక్క ఎందులో కోకిలా, లేకున్న నీవేడ ఉందువో కోకిలా.